అంజుమున ఇస్లాం కమిటీని ఎన్నుకోవడం జరిగింది ఆఫీస్ బెరర్లుగా ప్రకటిస్తున్నాము నేను ఎలక్షన్ కమిషనర్ హోదాలో సెనెట్ మెంబర్ సభ్యులు మేమందరం కలిసి ఈ కమిటీని అందరి సమక్షంలో ఎన్నుకున్న తర్వాత ప్రకటించడం జరుగుతుంది కాబట్టి మీరందరూ గమనించవలసింది కోరుతున్నాము ప్రెసిడెంట్గా విఎస్ ముక్తార్ గారును వైస్ ప్రెసిడెంట్గా బొల్లారం బాషా గారు ఆయన వైస్ ప్రెసిడెంట్ కాదు ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ గా కూడా పనిచేయలసిందిగా ఉంటుంది అలా జే మెహమూద్ ఈయనను రెండవ వైస్ ప్రెసిడెంట్ గా ఎన్నుకోవడం జరిగింది సెక్రటరీగా ఇలియాస్ కురేషి గారిని ఎన్నుకోవడం జరిగింది జాయింట్ సెక్రటరీగా వి బావ భాష నజీర్ ని ఎన్నుకోవడం జరిగింది వి వల్లూర్ అల్లి గారిని ఎన్నుకోవడం జరిగింది ఈ కమిటీని ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా పొద్దులు మొత్తం తిరిగి అన్ని మసీదుల్లోంచి నెంబర్లు తీసుకుని వచ్చిన తర్వాత ఎన్నుకోవడం జరిగింది ఇక్కడ కూర్చోబెట్టడము వారిని చేయడం జరిగింది కమిటీగా ఏర్పాటు చేయడం జరిగింది ఈ కమిటీ ఏర్పాటు అయిన తర్వాత కొంతమంది ఏదో అవాకులు చవాకులు బయట ఏదైనా మాట్లాడుతుంటారో అవన్నీ అవసరం లేదు పని చేసేటన్ని మనం ఎన్నుకోవాలి ఎవరైతే పొద్దులు ఇంతవరకు ముస్లింల కోసం పాటు పడుతున్నారో వారిని ఎన్నుకుంటున్నారు కాబట్టి అదే విధంగా రేపటి ఈ ఇంకా వాళ్ళు ఆ కమిటీ వాళ్ళు ఇంకా బాగా పనిచేసి అభి ముస్లింల అభివృద్ధి కోసం పాటు పడాలని వారిని సవిధంగా కోరుకుంటున్నాము నెల రోజుల నుంచి కసరత్తు చేసి అన్ని మసీదులలో తిరిగి ముప్పై మందిని సెలెక్ట్ చేసుకొని దాంట్లో నుంచి ఈరోజు బాడీని ఎన్నుకోవడం జరిగింది ఒక ప్రెసిడెంట్ ఇద్దరు వైస్ ప్రెసిడెంట్లు ఒక సెక్రటరీ ఇద్దరు జాయింట్ సెక్రటరీలు ఒక ట్రెజరర్ ఈ నూట నూట నూరు సంవత్సరాలకు పైన కలిగిన ఈ అంజుమన హలిస్లాం కమిటీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి మన చట్ట ప్రకారంగా రిజిస్ట్రేషన్ కాబడింది అంతమంది రిజిస్ట్రేషన్లు కాకుండా కమిటీలే నిర్వహించుకుంటూ ఉన్నాయి ఈ ఈ నూరు నూట నూట పది సంవత్సరాల చరిత్ర కలిగిన అంజుమన్ విషయం ఏమంటే పొద్దుటలో ఉన్న మసీదులు దర్గాలు పొద్దులో ఉన్న ముస్లిం సామాజిక వర్గానికి న్యాయం చేసే విధంగా పండగలు ఉరుసులు గంధాలు బర్సీలు చేసుకునే విధంగా అప్పుడే నూరు సంవత్సరాలకు ముందే ఒక సంస్థ ఏర్పడి చేసుకుంటూ వస్తున్నారు దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కమిటీని ఎన్నుకోవడం జరిగింది ఈ కమిటీకి ఈరోజు నన్ను ప్రెసిడెంట్గా మా సోదరులందరినీ ఈ బాడీలో సభ్యులుగా చేర్పించిన దానికి పొద్దుటూరు ప్రజలకు కమిటీ సభ్యులకు నేను మరి మరీ ధన్యవాదాలు తెలుసుకుంటాను పాత్రికేయుల ద్వారా పొద్దుటూరు పట్టణ ప్రజలకు తెలియజేసుకున్నది ఏమంటే అందరూ అందరికీ నచ్చరు కొంతమంది నచ్చుతారు కొంతమంది నచ్చకపోతారు అందరూ మా సోదరులే విమర్శలు సహజం విమర్శించిన మాత్రాన మనం చేయకుండా వదిలిపెట్టకూడదు ప్రతి ఒక్క మనిషికి అవకాశం వస్తుంది అవకాశం వచ్చినప్పుడు మనము సద్వినియోగం చేసుకోవాలి అదేవిధంగా మీరు మేము తప్పు చేస్తే మీరు వచ్చి అడగవచ్చు ఏదైనా లెక్కాచారాలు కానీ డబ్బు విషయాల్లో కానీ గోల్మాల్ జరిగిందనిపిస్తే విలేకరుల ద్వారా కానీ పోలీసుల ద్వారా కానీ పెద్దల ద్వారా కానీ మమ్మల్ని అడగవచ్చు అంతేగాని ఎక్కడైనా అక్కడ కూర్చొని విమర్శించుకోవటం వల్ల మన సమాజానికి మన ముస్లిం సమాజ సమాజానికి చెడు చేసినట్టు అవుతారు కాబట్టి నేను ఎవరైనా అట్టోళ్ళు ఉంటే ఆ పని చేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు అంతేకాకుండా ఈ కమిటీ ద్వారా మూడు సంవత్సరాల గడువు కాలం ఉంది ఈ మూడు సంవత్సరాలు చేయాల్సిన అభివృద్ధి పనులు ఎన్నో ఉన్నాయి మనం మనము నువ్వు పెద్దోనివి నేను పెద్దోనివి అనుకుంటా కాలయాపన చేస్తే అందరికీ నష్టం కలుగుతుంది మనం అందరం కలిసి మన పొద్దు కావాల్సిన సౌకర్యాలు కలిగించుకొని మన మన ముస్లింలకు కావాల్సిన పనులు చేసుకుంటా ముందుకు పోయే విధంగా మేము అందరిని నడుచుకోవాలని చెప్పి అందరికీ పేరు పేరున్న తెలియజేసుకుంటూ కృతజ్ఞత తెలుపుకుంటూ సేవ తీసుకుంటాం